vikarabad జిల్లా పరిగి లక్ష్మీనగర్ కాలనీలో పావురాల బెట్టింగ్ కథ బయటపడింది. ఓ ట్రాలీ ఆటోలో తెచ్చిన పావురాలను ఆకాశంలోకి వదులుతుండగా స్థానికులు పట్టుకున్నారు. అయితే మొదట పావురాలతో వైరస్ను వ్యాప్తి చెందేందుకు ప్లాన్ చేశారనే అనుమానంతో స్థానికులు వారిని ప్రశ్నించారు. దాంతో వాళ్ళు స్థానికులతో బేరసారాలకు దిగారు. స్థానికుల సమాచారంతో రంగంలోకి దిగిన పోలీసులు బెట్టింగ్ రాయుళ్లను అదుపులోకి తీసుకుని విచారించారు. దీంతో పావురాల బెట్టింగ్ విషయం వెలుగులోకి వచ్చింది. ట్రాలీ ఆటోను తనిఖీ చేయగా 20 బాక్సులలో సుమారు 300 పావురాలు ఉన్నట్లు గుర్తించారు. అలాగే పావురాల బాక్సులపై కోడ్ నంబర్లు, పావురాల కాళ్లకు కోడ్ నంబర్లు ఉన్నట్లు గుర్తించారు.
ఏ సార్తో మాట్లాడతాను.
కూర్చొని లోపల కూర్చో, సైలెంట్ మాట్లాడు. సరే, మళ్ళీ కోపం.
ఇప్పుడే ఇది తీసుకొచ్చి ఆడ బిజినెస్ గాల్లో వదులుతున్నాడు.
ఏంది ఇది అని అడిగితే, ఏం లేదు, ఇట్లా మేము ఫస్ట్ స్టార్టింగ్లో ఇట్లా ఇట్లా వచ్చామని చెప్పారు. తర్వాత నాకు డౌట్ వచ్చి ఎందుకు వదులుతురు అని అడిగిన.
ఎన్ని బాక్సులో లేదు?
మొత్తము 2 బాక్సులు వదిలేరు. 2 బాక్సులు వదిలి 2 బాక్సులు వచ్చి వీడియో తీసిరు. వీడియో తీస్తే నాకు డౌట్ వచ్చింది. ఇంతకు ఇప్పుడు ఆల్రెడీ చైనాలో కొత్త వైరస్ అయింది కదా, ఇప్పుడు కూడా ఏమైనా పావురాల నుంచి వైరస్ ప్రాబ్లమా ఏదో నాకు అనుమానం వచ్చి పోలీసు వాళ్ళకు సమాచారం ఇవ్వడం జరిగింది. పోలీసు వాళ్ళు అప్పుడే రమ్మని చెప్తే ఆటో తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో ఇవ్వడం జరిగింది.
నీకెందుకు అనుమానం వచ్చింది?
అంటే మామూలుగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. నేను అడిగే ప్రశ్నలకు వాళ్ళు సమాధానం చెప్పలేకపోతున్నారు. ఎవరితోనో ఫోన్ చేయించి మాట్లాడు వదిలేయి అని చెప్తున్నారు. ఏం కావాలి అని కొద్దిగా ఇట్లా అంటే నాకు డౌట్.